అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. మన airport సంఘం ఏదైతే ఉందో రాయలసీమ అంతర్జాతీయ విమానాశ్రయ సాధన సమితి అనేటువంటి ఈ సంఘం తరపు నుంచి ఉపాధ్యక్షులైనటువంటి మా రాము అన్న గారు రేపు 2వ తేదీ సాఫర్ వెళ్తున్నారనమాట. ఆ సందర్భంగా మేమంతా కూడా కలుసుకోవడం జరిగింది. దీంట్లో ప్రత్యేకత ఏముంది అని అనుకోకండి, ఎందుకంటే నిన్ననే చూశాను నేను కల్కి అనే సినిమా. దాంట్లో కొన్ని వేల సంవత్సరాల నుంచి అశ్వత్థామ అనే వ్యక్తి శాప విముక్తి కోసము ఎన్నో ఎదురుచూపులు చూస్తూ ఉంటాడు, ఎన్నో యుద్ధాలు చేస్తూ ఉంటాడు. అదే మాదిరిగా మేము కూడా ఈ తిరుమల తిరుపతిలో ఉన్నటువంటి renigunta airport కోసం చాలా తిప్పలు పడుతున్నాము. gulf కార్మికుల ఆశా దీపం మాది అని చెప్పేసి చెప్పుకుంటూ తిరుగుతున్నాము, ఎన్నో కష్టాలు పడుతున్నాము. ఈ శాప విముక్తి ఈసారన్నా ఈ ప్రభుత్వం మారినప్పుడు ఇప్పుడన్నా జరుగుతుందేమో అని చెప్పేసి, ఆ airport ఓపెన్ అవుతుందేమో అని చెప్పి ఒక చిన్న ఆశ. సో ఆ ఆశను మళ్ళీ మొదలు పెడుతున్నాం అనమాట. మా రాము అన్న గారి చేతనే ఆ లెటర్ ఏదైతే ఉందో రిక్వెస్ట్ లెటర్ పంపడం జరుగుతుంది. ఎవరైతే మన కొత్త ఎంపీ ఉన్నారో ఏవియేషన్ మినిస్టర్ శ్రీ రామ్మోహన్ నాయుడు గారికి, మా రాము అన్న ఈయన పేరు కూడా రామ్మోహనే. సో ఈ పేర్లు కలయిక వల్ల అన్న సెంటిమెంట్ కలిసి వచ్చి మాకు ఈసారన్న airport పడుతుందని, ఇంటర్నేషనల్ flights దిగుతాయని ఆశిస్తున్నాము. Thank you అన్న, అండ్ అలాగే కంగ్రాచులేషన్స్.
పేర్లు కలిసి రావడము, మన రాము గారు, రామ్మోహన్ నాయుడు గారు, మధ్యలో చంద్రులు, టోటల్ గా రామచంద్రులు అయిపోయినారు.
రామచంద్రులు అయిపోయినారు.
ఇది ఒకరిద్దరు కాదు, మన రాయలసీమ వాసులందరూ కోరిక ఇది బలంగా ఉంది.
అంటే ఇది ఏ ఒక్కరి ఒక్క ఇది కాదు మిత్రులారా. ఈరోజు రాయలసీమ ప్రాంతం నుంచి ఎంతమంది gulf దేశాలకు వచ్చి వలసగా వచ్చి బ్రతుకుతున్నారో అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ యొక్క రాత్రులు రహదారుల్లో ప్రయాణం చేసి ఎంతమంది ప్రాణాలను పోగొట్టుకుంటున్నారో కూడా మనందరికీ తెలుసు. సో మనకంటూ ఒక ఇంటర్నేషనల్ airport అనేది ఉంటే ప్రతి ఒక్క gulf కి వచ్చి జీవిస్తున్న ప్రతి వ్యక్తి కూడా సురక్షితంగా ఇంటికి చేరుకోగలము అనే ఒక ఆనందం అనేది ఏర్పడుతుంది. సో ఇది ఇక్కడ ఉన్నటువంటి నేనన్నా, లేకుంటే మా రాజుగారు అన్నా, లేకుంటే మా రాము అన్నా, లేకుంటే మా మాస్ క్రియేటివ్ మస్తాన్ అన్న మాత్రమే కాదు, అందరూ ఇక్కడికి వచ్చి ఈ విషయాన్ని చెప్పలేరు కాబట్టి మా తరపున మేము చెప్తున్నాం, మీ అందరి తరపున ఖచ్చితంగా ఈ ఇంటర్నేషనల్ airport ఏదైతే ఉందో ఈ యొక్క టీడీపీ కూటమి గవర్నమెంట్లో ఖచ్చితంగా నెరవేరాలని, నెరవేరుతుంది అని దానికోసం రామ్మోహన్ నాయుడు గారు పార్లమెంట్లో పెద్ద ప్రస్తావన తీసుకొచ్చి సక్సెస్ అవుతారని మనస్ఫూర్తిగా భావిస్తున్నా. మీరు కూడా ప్రే చేయండి, సక్సెస్గా మనం ఇంటర్నేషనల్ airport సాధించాలి అని చెప్పి. Thank you, జై హింద్.